ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం నమామి బృహస్పతిం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఈ మే నెలలో ముఖ్యంగా మూడు గ్రహాలు, ప్రధాన గ్రహాలు రాహు, కేతు, గురువు, ఈ ముగ్గురు కూడా రాశి మార్పు చెందుతున్నారు. అందుకని ఈ రోజు మనం ఆ విషయమై చర్చించుకోదలుచుకుంటున్నాము. కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం వచ్చినాక, తెలుగు వారికి ఉగాది వచ్చినాక ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో మనకి ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు వస్తాయి, నేను ఇప్పటికంటే అభివృద్ధి చెందుతానా చెందనా, నేను ఒక ఇల్లు కొనుక్కోగలుగుతానా, ఒక వాహనం కొనుక్కోగలుగుతానా, లేదా విద్యార్థులైతే మా విద్య ఎలా ఉంటుంది, నాకు ఆ కాలేజీలో సీట్ వస్తుందా, అదే గృహిణులైతే ఇంట్లోకి కావాల్సిన కష్టాలు లేకుండా గడుస్తుందా, భర్త ఆరోగ్యంగా ఎలాగుంటారు, అట్లాగే ఉద్యోగస్తులకైతే ఈ సంవత్సరం అయినా ప్రమోషన్లు వస్తాయా, అధికారులు మన్నన దొరుకుతుందా, ఇట్లా ఎన్నో కొత్త కొత్త ఆశలతోటి కొత్త సంవత్సరం రాగానే అందరూ పంచాంగాన్ని చూడడము, వాళ్ళ రాశి ఫలాలు చూసుకోవడము, ఆ రాశి ఫలాలు చదువుకుని ఎలా ఉంటుంది అనేటటువంటిది ఊహించుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది మానవ సహజం. అయితే 9 గ్రహాలు 12 రాసులు, ఇదే జ్యోతిషం. 9 గ్రహాలు 12 రాసుల్లో సంచరించడం వల్ల మానవుడికి వాళ్ళ జీవితంలో కొంచెం కొద్దిగా మార్పులు జరుగుతాయి. అది శుభమైనా జరగచ్చు, అశుభమైనా జరగచ్చు. అది వారి వారి జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది. అదేవిధంగా దేశగోచారం కూడా దీనివల్లే తెలుస్తుంది. దేశాలకు కూడా ఎటువంటి అభివృద్ధులు ఉంటాయి, వర్షాలు పడతాయా, పంటలు బాగా పండుతాయా, యుద్ధాలు జరుగుతాయా, విపత్తులు ఏమైనా వస్తాయా, భూకంపాలు లాంటి విపత్తులు ఏమైనా వస్తాయా, ఇవన్నీ కూడా దేశగోచారంలో మనం ఈ 9 గ్రహాలు 12 రాసుల్లో ఏ సంచరించే విధానాన్ని బట్టి శుభాశుభ ఫలితాలు మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ జన్మజాతకం మీద గోచారం అనేటటువంటిది చాలా ముఖ్యమైనది. జన్మజాతకం ఎప్పుడో పుట్టినప్పుడు ఉంటుందా, అది ఆ రాశుల మీద ఆ గ్రహాల మీద గోచారంలో ఏ రోజుకు ఆ రోజు గోచారం మీద ఆ గ్రహాలు సంచరించినప్పుడు వ్యక్తులకి శుభాశుభ ఫలితాలు జరుగుతాయి. అదే విధంగా దేశ గోచారం కూడా జరుగుతూ ఉంటుంది. 9 గ్రహాల్లోనూ చంద్రుడు అన్ని గ్రహాలు ఒకటే విధంగా ఉండవు. ఎందువల్లంటే కొన్ని గ్రహాలు తొందరగా రాశి మారుతూ ఉంటాయి, కొన్ని గ్రహాలు ఎక్కువ కాలం ఒకే రాశిలో ఉంటాయి. ఉదాహరణకి చెప్పుకోవాలంటే చంద్రుడు 2.5 రోజులు ఒక రాశిలో ఉంటాడు. అదే విధంగా శుక్రుడు, బుధుడు అయితే 30 రోజులు ఒక రాశిలో ఉంటారు. కుజుడు 40 లేదా 45 రోజులు ఒక రాశిలో ఉంటారు. ఇక ముఖ్యమైన ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు, శని ఈ 4 గ్రహాలు మాత్రం ఒక రాశిలో ఒక సంవత్సరం సంవత్సరం పైనే ఉంటాయి. అందువల్ల వీళ్ళు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచారం చేసినప్పుడు ఈ చిన్న గ్రహాలు ఒక 30 రోజులు, రవి 30 రోజులు ప్రతి నెల 14, 15 తారీఖుల్లో రాశి మారుతూ ఉంటారు. ఈ 30 రోజుల్లో మనకు కలిగే ఫలితాలు మంచి అయితే ఆనందిస్తాము, ఒకవేళ చెడు జరిగినా కొంచెం కాలం కనుక ఓపికగా ఉంటాము. కానీ ఈ 4 గ్రహాలు పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఒక రాశిలో ఒక సంవత్సరం కంటే ఎక్కువ ఉండడం మూలంగా ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు వ్యక్తుల జీవితాల మీద బాగా ప్రభావితాన్ని చూపిస్తాయి. అయితే ఆ గ్రహాలు ఈ ఇప్పుడు మారుతున్న గ్రహాలు ఏంటంటే శని ఉగాది రోజున 29 మార్చి 29వ తారీఖున కుంభరాశి నుంచి మీనరాశికి వచ్చారు. ఈ మీనరాశిలో శని 2.5 సంవత్సరాలు ఉంటారు. అందువల్ల కుంభరాశికి, మీనరాశికి, దాని తర్వాత రాశి అయిన మేషరాశి, ఈ 3 రాశుల్లో పుట్టిన వారికి ఏలినాటి శని ప్రభావం తప్పకుండా ఉంటుంది. అదే ఇంక తర్వాత ముఖ్య గ్రహమైనటువంటి గురువు, ఆయన ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్నారు. అయితే ఈ వృషభ రాశి నుంచి మిథున రాశికి ఈ నెల 15వ తారీఖున గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతారు. ఈ మిథున రాశిలో ఆయన ఒక సంవత్సర కాలం ఉంటారు. అయితే గురువు అతిచారం ఈ సంవత్సరంలో ఉండడం మూలంగా మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి మారి మళ్ళీ వెనుకకి మిథున రాశికి ప్రవేశిస్తారు. ఇది గురు సంచారం. మళ్ళీ వచ్చే సంవత్సరం జూన్ 7, 8 తారీఖుల వరకు కూడా గురువు మిథున రాశిలోనే ఉంటారు. తరువాత ముఖ్యమైన గ్రహాలు ఏంటంటే రాహువు, కేతువు. రాహువు, కేతువు కూడా ఈ నెల 19వ తారీఖున రాశి మారుతున్నారు. అంటే ప్రస్తుతం రాహు మీనరాశిలో ఉన్నారు. మీనరాశి నుంచి రాహువు కుంభరాశికి ఈ నెల 18, 19 తారీఖుల్లో మారుతారు. అదే విధంగా కేతువు కూడా కన్యా రాశి నుంచి సింహరాశికి మారుతారు. ఈ 2 గ్రహాలు కూడా 18 నెలలు ఒకే రాశిలో ఉంటాయి. అందువల్ల ఈ రాహు, కేతువు, గురువు, శని వీరిచ్చే ఫలితాలు వ్యక్తుల జీవితాల మీద బాగా ప్రభావాన్ని చూపిస్తాయి. అయితే ఏ ఒక్క గ్రహం కూడా పూర్తిగా మంచి ఫలితాలను ఇవ్వదు, అలాగే పూర్తిగా చెడు ఫలితాలను కూడా ఇవ్వదు. ఏ గ్రహం మంచిదని కానీ చెడుదని కానీ చెప్పలేము. ఎందుకంటే అన్ని గ్రహాలు మంచిని ఇస్తాయి, అన్ని గ్రహాలు చెడు ఫలితాలను ఇస్తాయి. అయితే చెడు ఫలితాలైనా మంచి ఫలితాలైనా ఎట్లాగొస్తాయి అంటే మనం చేసే కర్మల్ని బట్టే ఉంటాయి. మనం మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది. మనం ఎవరికి అపకారం చేయకుండా ఉంటే మనకి దేవుడు అపకారం అన్నది చేయడు. అది మనకి ప్రతి మన భగవద్గీతలోనూ లేదా బాబా చెప్పే సూక్తులోనూ అన్నిట్లోనూ ఉంటాయి. నువ్వు ఏది ఇస్తావో అదే నీకు దక్కుతుంది అని. అందువల్ల మనం పెద్ద మనసు ఎవరి నాశనాన్ని కోరుకోకుండా, ఎవరికి అపకారం జరగాలని కోరుకోకుండా మనం నిర్మలమైన నిశ్చలమైన భక్తితో దేవుణ్ణి పూజించినట్లయితే మనకి తప్పకుండా మంచే జరుగుతుంది. అప్పుడు గ్రహాలు కూడా మనకు అనుకూలంగానే ఉంటాయి. నిజానికి శని భగవాన్ గురించి అందరూ చాలా భయపడిపోతారు. కానీ శని భగవానుడు అంత అంత ప్రమాదకరమైన గ్రహం కానే కాదు. మనం మంచి చేసినప్పుడు శని భగవానుడు నిష్కర్మంగా పేద ధనిక భేదం కానీ ఎటువంటి భేదాలు లేకుండా నిష్పక్షపాతంగా ధర్మానికి ఫలితాన్ని ఇస్తాడు. మనం మంచి చేసినట్లయితే శని భగవానుడు మంచినే ఇస్తాడు. మనం కష్టపడి పనిచేసినట్లయితే మన కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తాడు. వృద్ధులకు సేవ చేయడము, పేదవాళ్ళకి సహాయం చేయడము, వాళ్ళకి దానాలు చేయడము, ఇట్లాంటి వాటి వల్ల మనం వాకింగ్ చేయడము, కష్టపడము ఉంటే శని భగవానుడు చాలా మంచి చేస్తాడు. అదే విధంగా గురుగ్రహం అయితే గురువు అసలు అపకారం అన్నది ఎవరికి చేయడు. ఒకవేళ మనకి బాగలేకపోతే మన జాతకంలో అపకారం మాత్రం జరగదు. మంచి జరగకపోయినా గురుగ్రహం మనకి ఏంటంటే దైవ మార్గంలో వెళ్ళమని సూచిస్తాడు. దైవాన్ని పూజించడము, ధర్మంగా నడుచుకోవడం ముఖ్యం గురుగ్రహానికి. ధర్మంగా నడుచుకుంటూ దైవాన్ని పూజించుతూ మన పెద్దవాళ్ళని గౌరవించుతూ, గురువులని, పెద్దవాళ్ళని అందరినీ గౌరవించుతూ, స్త్రీలను గౌరవించుతూ ఉంటే ఏ గ్రహం కూడా మనకి అపకారం అనేది చేయదు. రాహుకేతువులు అంటే ఇంకా రాహువు మాయాజాలం, మనని మాయలో ముంచేస్తాడు. మనకి ఏదో చిన్న ఆశ పెడతాడు, ఆ ఆశని పెద్ద చేస్తాడు. మనకి ఆశని మనం తప్పించుకోవడం చాలా కష్టం అవుతుంది రాహుగ్రహ ప్రభావం వల్ల. రాహు మన గ్రహం మన జాతక చక్రంలో గోచారంలో ఉన్నట్లయితే మనకి చేసే పని మీద లేదా ఆశ, డబ్బు మీద, వీటి మీద ఆశను పెంచేస్తాడు. అది పెద్దదైపోయి మనకు ఆ రాహుగ్రహ ప్రభావం పోయేదాకా మనం ఆ మాయలోంచి బయటపడలేము. అందువల్ల రాహు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం మొత్తానికి రాహువే కారణం. అదే విధంగా విదేశీయానం చేయాలన్నా, మతాంతర కులాంతర వివాహాలు జరగాలన్నా రాహు ప్రధాన పాత్ర వహిస్తాడు. ఇక కేతువు, రాహుకేతులు ఇద్దరు ఎప్పుడు కూడా ఆపోజిట్గా ఉంటారు. అంటే రాహుకు ఉన్న ఆపోజిట్ రాశిలోనే కేతు ఉంటారు. ఈ కేతువు ఏంటంటే మనకి ఎంతసేపు మోక్షాన్ని ప్రసాదించడానికి ప్రయత్నిస్తారు. మనకి ఏ బంధాల నుంచి, భవబంధాల నుంచి విముక్తి కలగటం చేయడానికి, మనకి మన రోజువారీ కార్యక్రమాల మీద నిరాశ నిస్పృహని కలుగజేసి ఎక్కడెక్కడ మన భవబంధాలని తెంచడానికి కేతు ప్రయత్నిస్తాడు. అందువల్ల చివరికి మనిషికి కావాల్సింది మోక్షమే. ఆ మోక్షం కోసం కేతుని ప్రార్థించినట్లయితే మన భవబంధాల నుంచి విముక్తి జరుగుతుంది. ఈ విధంగా ఈ అన్ని గ్రహాలు కూడా మన చేసే కర్మలు, మనం చేసే కర్మల మీదే వాళ్ళు ఇచ్చే ఫలితాలు ఆధారపడి ఉంటాయి. తదుపరి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి అధిపతి గురువు. గురువు మిథునంలో ఉండి ధనుసు రాశిని వీక్షిస్తున్నారు. అంచేత ధనుసు రాశి వారికి గురువు సప్తమంలో ఏడో ఇంట్లో ఉన్నట్టుగా ఉన్నారు, ఏడో ఇంట్లో ఉన్నారు. అయితే సప్తమం అంటే భార్యాభర్తల సంబంధాలు, బిజినెస్ లో పార్ట్నర్స్, అదే విధంగా ప్రపంచంలో మనం ఎలాగున్నాము, ప్రపంచం దృష్టిలో మనం ఎలా ఉన్నాం, మంచిగా ఉన్నామా చెడుగా ఉన్నామా, వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు, ఇదంతా మనకి సప్తమం చూపిస్తుంది. ఈ ఏడో ధనుసు రాశి నుంచి ఏడో ఇంట్లో గురువు ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య మంచి అవగాహన, అన్యోన్యత ఉంటుంది. భార్యాభర్తలిద్దరూ చాలా అన్యోన్యంగా ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదే విధంగా బిజినెస్ పార్ట్నర్స్ ఉన్నారంటే పార్ట్నర్స్ ధర్మబద్ధంగా ఉంటే గురు అనుగ్రహం చక్కగా ఉంటుంది. అదే భార్యాభర్తలైనా సరే ధర్మబద్ధంగా నడవాలి. అధర్మంగా నడిచారంటే ఆ భార్యాభర్తల సంబంధం కూడా విచ్ఛిన్నం అయిపోతుంది. అంటే గురువు అనుగ్రహం కావాలి అంటే ధర్మబద్ధమైనటువంటి ప్రణాళిక, ధర్మబద్ధమైన నడవడిక చాలా అవసరం. భార్యాభర్తలు ఇద్దరు పరస్పరం ఒకరి మాటకు ఒకరు గౌరవించుకుంటూ అన్యోన్యంగా ఉండి ధర్మబద్ధమైన జీవితాన్ని గడిపినట్లయితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా బాగా ఉంటుంది సప్తమంలో గురువు ఉండడం మూలంగా. అంతేకాకుండా పార్ట్నర్స్ కూడా తన తోటి పార్ట్నర్ని మోసం చేయకుండా వచ్చిన బిజినెస్ని ఇద్దరు సమానంగా చేసుకుంటూ వచ్చిన లాభాలు సమానంగా పంచుకుంటూ న్యాయబద్ధంగా ధర్మంగా వ్యవహరిస్తూ ఉంటే ఆ బిజినెస్ కూడా వాళ్ళకి చాలా అభివృద్ధిలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇరుగు పొరుగు వారితో కూడా సంబంధ బాంధవ్యాలు ఉండాలి. ఎందుకంటే మనిషి సంఘజీవి. సంఘంలో ఇరుగు పొరుగుతో మనం మంచిగా లేనట్లయితే జీవితం చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. అందువల్ల అందరికీ గౌరవం ఇవ్వడము, పెద్దల మాట గౌరవించడము, దైవానికి సంబంధించినటువంటి కార్యాలు చేయడము, దైవ కార్యాలకి సహాయ సహకారాలు అందించడము, అదే మన తోటి మనుషులకి ఏదైనా అవసరం వస్తే నేనున్నానని చెప్పి వాళ్ళకి సహాయం చేయడము ఈ గురువు యొక్క అభివృద్ధికి, గురువు యొక్క మంచి అవకాశాలకి, మంచి ఫలితాలకి కారణం అవుతాయి అన్నమాట. అలాగే గురువు తన ఏడో దృష్టిలో ధనుసు రాశిని చూడడం వల్ల ఈ ధనుసు రాశిలో వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. వీళ్ళకి మంచిగా ఉద్యోగాలు వచ్చే అవకాశం చాలా ఉంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా సంఘంలో వాళ్ళు కొత్తగా వ్యాపారాలు చేయాలనుకుంటున్నా కొత్త వ్యాపారాలు చేయడానికి చాలా బాగుంటుంది. పెళ్ళైన వాళ్ళకి మంచి అండర్స్టాండింగ్ ఉండి భార్యాభర్తల మధ్య మంచి అభివృద్ధిలోకి రావడము జరుగుతుంది. ఇరుగు పొరుగు వాళ్ళతో మంచి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండడం మూలంగా మంచి కీర్తి ప్రతిష్టలు, సంఘంలో వీళ్ళ గౌరవము పెరగడం జరుగుతుంది. ఇక వీళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి రాహువు మూడో ఇంట్లో, రాహువు ధనుసు నుంచి మూడో ఇంటి కుంభంలో ఉన్నారు. అంటే మూడో ఇల్లు అంటే తమ్ముళ్ళు, వీళ్ళకంటే జాతకుని కంటే చిన్నవారు. ఆ వాళ్ళతోటి మంచి అన్యోన్యంగా ఉండవలసిన అవసరం చాలా ఉంది. వాళ్ళతో ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. రాహుగ్రహం దుష్టగ్రహం. ఎంతైనా మనకి మాయం చేసి మనం ఆ క్షణం మనకి ఏమనిపిస్తాడంటే మనం న్యాయబద్ధంగా వెళ్తున్న వాళ్ళైనా సరే రాహు మాయ వల్ల సడన్ గా అన్యాయంగా ప్రవర్తించడము, అన్యాయంగా మాట్లాడడము, అట్లాంటి మాయ రాహు చేస్తారు. అందువల్ల వీళ్ళు తమ సంయమనాన్ని కోల్పోకుండా చేసే పని, మాట్లాడే మాట ముందు ఆలోచించి మాట్లాడడం వల్ల ఎటువంటి రాహు పెట్టే మాయ నుంచి బయటపడడానికి అవకాశం చాలా ఉంటుంది. వీళ్ళు ప్రవర్తన బాగుండాలి. వీళ్ళ ప్రవర్తన బట్టే వీళ్ళకి సంఘంలో గౌరవం జరుగుతుంది. అందువల్ల రూడ్గా బిహేవ్ చేయడము, ఎదుటి మనిషిని లెక్క లేకుండా తీసి పారేయడము, ఇట్లాంటివి చేయకుండా వీళ్ళు మంచి ప్రవర్తన కలిగి ఉంటే రాహు వీళ్ళని ఈ మాయని కప్పలేడు అనమాట. ఇంకా వీళ్ళకి సోషల్ సర్కిల్ కూడా పెరిగే అవకాశం చాలా ఉంది ఇప్పుడు. అందువల్ల వీళ్ళు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు, కీర్తి జరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వీళ్ళకి తమ్ముళ్ళ సహాయ సహకారాలు బాగా ఉంటాయి. అట్లాగే ఇరుగు పొరుగు వాళ్ళ సహాయ సహకారాలు కూడా వీళ్ళకి చాలా బాగుంటాయి. వీళ్ళు తీసుకునే నిర్ణయాలు మంచా చెడా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించడము, ఇదే ఈ నిర్ణయం గురించి ఇంట్లో వాళ్ళతో సహా పెద్దలతోటి సంభాషించడము, ఆ నిర్ణయం గురించి వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే వీళ్ళకి రాహు మాయ కమ్మకుండా ఎదుటి వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు కరెక్ట్గా ఆలోచించినప్పుడు అవసరమైతే వీళ్ళు చేసే నిర్ణయం మార్చుకుని వాళ్ళు చెప్పినటువంటి విని వీళ్ళు చేసే పనులు చేయడం ఉండాలి. వీరికి సప్తమంలో గురుదృష్టి ఉన్నది కనుక ఈ రాశి వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది. విద్యార్థులకి చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకి మంచి అవకాశాలు ఉన్నాయి ఉద్యోగంలో పైకి రావడానికి. ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉద్యోగం చేసే వాళ్ళకి మంచి అవకాశాలు, మంచి అభివృద్ధి ఉంది. అలాగే అధికారుల మన్నన పొందుతారు. వ్యవసాయదారులకి బాగానే ఉంటుంది ఈ సంవత్సరం. అంటే కొంచెం ఎండలు కనుక నీటి ఎద్దడి ఉంటుంది. అంతేకాకుండా వ్యాపారస్తులకి, వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. అయితే కేతువు తొమ్మిదో ఇంట్లో స్థితి పొందినారు. తొమ్మిదో ఇల్లు అంటే కేతు ఉండడం మంచిదే. ఎందువలనంటే దీనికి తోడు గురు దృష్టి కూడా ఈ ధనుసు రాశి మీద ఉంది కనుక, కేతు మీద కూడా ఉంది కనుక వీళ్ళకి కేతు తొమ్మిదో ఇంట్లో వీళ్ళకి వచ్చారు కనుక చాలా బాగుంటుంది. కేతు తొమ్మిదో ఇల్లు అంటే మంచి సహాయ సహకారాలు వచ్చేలా చేస్తాడు. పుణ్యకార్యాలు, దైవ కార్యాలు చేయడం వల్ల కేతుగ్రహ అనుకూలం ఉంటుంది. వీళ్ళు దైవానికి సంబంధించిన కార్యక్రమాలు న్యాయబద్ధంగా చేయడము, మంచి నడవడిక చేసుకోవడము ఉండడం వల్ల కేతుగ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ ధనుసు రాశి వారికి గురు, రాహు, కేతు రాశి మార్పు వల్ల వచ్చేటటువంటి శుభాశుభ ఫలితాలు ఇవి.